అది నేను ఆ ఆడియో రికార్డింగ్ నీకు వినిపిస్తానని చెప్పేసి ఆడియో పెడితే వినండి.
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావంటే
రుకో జరా.
నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో వెళ్ళు. ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడది
ఏయ్ ఎవతురా అదే?
కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అని నేను వదిలిపడి దింగుద్ది. నా
ఏయ్ ఎవతురా అదే?
మాటిని నువ్వు కెరీర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే పడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? లంజా కొడక నీ ఏమని దెంగ.
చిట్టి పికిల్స్ అమ్మడం ఆపేసే, ఇవన్నీ అయిపోయాయి, ఇంకా సీన్ అయిపోయింది. తెలంగాణలో నీకు సీన్ అయితే లేదు. ఈ ఆడియో రికార్డింగ్ విన్న తర్వాత ఇంకా నీకున్న అంటే నేను చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాడిని, బట్ నువ్వు ఒక ఆడదానివే ఉండి ఇంకొక ఆడదాన్ని వెళ్ళి పాచి పనులు చేసుకోమని చెప్తున్నావు.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.